The <laughs> ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కళలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పీవీసీ అక్రాలి పీవీసీ సైన్ మెకౌ పీవీ ఫోర్టీన్ మాడ్యులరీ కిచెన్ వాషింగ్ యూనిక్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వాల్ రోబ్స్ వుడెన్ స్పేస్ ప్లానింగ్ ఆఫ్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఇప్పుడు ట్రెండి ఇంటీరియర్ డిజైన్స్ స్ట్రంగ్ వెల్కమ్ టు జలదంగి మండలం జమ్మలపాలెం గ్రామంలో ఈత ముక్కల బాలమురళిరెడ్డి రైస్ మిల్లు వైసీపీ నాయకులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు ఈ ఆత్మీయ సమావేశానికి ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు ఈత ముక్కల బాలమురళిరెడ్డి ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డిని శారవత్తో సత్కరించారు ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టడం జరిగిందన్నారు ప్రతిపక్షాలకు ఈ అభివృద్ధి కనపడదా అంటూ ప్రశ్నించారు కుల మత భేదాలు లేకుండా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని కొనియాడారు రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ అఖండ మెజారిటీతో గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు రాష్ట్రంలోని ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి లీడర్ ప్రజలకు అవసరమని అలాంటి లీడర్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తరుణం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని ఆశీర్వదించాలని కోరారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

నిన్నే జగన్ నేను నమ్ముతాం నిన్నే జగన్ కే నాటికి ప్రమాదకి నమ్ముకొంది నిన్న కొడి ది బాధమే విలేజ్ క్లినిక్స్ కానీ ఈ విధంగా పెట్టించారు అది ఒక్కొక్క సచివాలయంలో ఒక కోటి రూపాయల పైన అవుతుంది ఆ విధంగా మనకు నూట డెబ్బై ఐదు కాన్సన్షన్ ఉండవు ఒక్క ఉదయగిరికే తొంభై ఐదు సచివాలయాలు ఉండవు తొంభై ఐదు సచివాలయాలు అంటే తొంభై ఐదు కోట్లు ఈ విధంగా అది డెవలప్మెంటే అది డెవలప్మెంట్ గా వీళ్ళకి అపోల్చిన వాళ్ళకి ఎవరిని కనిపించడం నోరుండదని అదో కూతురు కోయటం తప్ప మంచిగా ఆలోచిస్తే మన మంచి కళ్ళతో చూస్తే అది మంచి డెవలప్మెంట్ అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు అపోజిషన్ వాళ్ళకి మాత్రం చంద్రబాబు నాయుడికి మాత్రం అది అపోజిషన్ అనేది అది డెవలప్మెంట్ లాగా కనిపించదు ఏమైనా చేసినాడు అంటే జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి మనకు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కావాలి ఆయన కులము చూడాల మతము చూడాల పార్టీ చోడ టీడీపీ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చాయి అదే చంద్రబాబు నాయుడు టైంలో అవసరం లేదు అని చెప్పిన ఏకైక మగవాడు జగన్మోహన్ రెడ్డి దాంట్లో ఏ మాత్రం డౌట్ లేదు ఆ విధంగా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు ఆ విధంగా పెట్టాడు తర్వాత ప్రజలందరికీ ఉపయోగపడే పద్ధతిలోనే పథకాలు ఇచ్చాడు ఈ రోజు నేను అనుకుంటున్నాను ఆడవాళ్ళు మహిళలకి మెయిన్ బటన్ నొక్కితే మహిళలకు అకౌంట్ లో పడుతుంది మహిళలు వాళ్ళు వెంట్లని గాని చౌదరీస్ అని కానీ ఇంకో క్యాస్ట్ అని ఇంకో క్యాస్ట్ అని క్యాస్ట్ రూపంలో ఆయన ఏమాత్రం క్యాస్టిజం అనేది ఏమో ఎక్కడ చూపించాల ప్రతి ఒక్కరికి లబ్ధి దాని వల్ల ఈ రోజు మహిళలు ఏ క్యాస్ట్ తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి కోటేస్తారు ఖచ్చితంగా వేస్తారు ఆయన్ని గెలిపిస్తారు కూడా ఇటువంటి లీడర్లు మనకు దొరకడు ఈయన ఉంటేనే రేపు మళ్ళా కంటిన్యూ అవుతాయి పథకాలు మళ్ళా కొత్త పథకాలు కూడా యాడ్ చేయబోతుండవు కాబట్టి ఆయన గుణాలు చాలా గొప్ప గుణం ప్రజలను కాపాడే గుణం ఆయన కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదరిస్తారు ఖచ్చిగా నూట ఆయన అనుకున్నట్టు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఖచ్చితంగా ఇస్తారు నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళా కొన్ని సచివాలయాలు తిరిగిన తర్వాత నేను వెళ్ళి ఒక మాట చెప్పాయనకి సార్ మీరు టీవీలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు అంటున్నారు నేను టీవీలో చూసినప్పుడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఏ విధంగా వస్తాయని చెప్పి అనుకుంటే ఉంది సార్ నేను తిరగడం మొదలుపెట్టిన తర్వాత నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎందుకు రావు అని అనుకున్నాను సార్ అని చెప్పి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీ తోటి ని ఫామ్ చేయబోతున్నారు ఏమైనా సరే ప్రజలు బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి లీడరే ఉండాలి అటువంటి లీడర్ ఉంటేనే ప్రజలు బ్రతక కాబట్టి మనం ఏమైనా సరే రేపు మే పదమూడో తేదీన జరిగే ఎలక్షన్కి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఇక్కడ వచ్చిన వాళ్ళైతే ఇక్కడికి రాని వాళ్ళు అయితే వచ్చిన వాళ్ళు రాని వాళ్ళకి చెప్పండి మనం జగన్మోహన్ రెడ్డి రావాలా మన ప్రతికుడు మంచిగా ఉండాలంటే అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్పండి ఏమైనా జగన్మోహన్ రెడ్డిని మనం మంచి మెజార్టీతో గెలిపించుకొని మళ్ళా తీసుకొచ్చుకున్న రోజు మన భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది అని చెప్తూ చేసుకొని అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలిపట్న ప్రజలకు కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలెన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిటనింగ్ లభించను ప్రోపరైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి